నమస్కారం, నేను Dr I Satish Raju, Chief Robotic Joint Replacement Surgeon, Apollo Hospital. ఈ పవిత్ర గురుపౌర్ణమి నాడు గిరిప్రదక్షిణ చేసే ప్రతి భక్తులు భక్తితో పాటు తమ ఆరోగ్యం శ్రద్ధ వహించాలి. ఎక్కువ దూరం నడవాల్సిన పరిస్థితుల్లో కీళ్ళు, కాళ్ళు కండరాళ్ళు నొప్పులు వచ్చి చిన్న గాయాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ దూరాలు నడిచేటప్పుడు మధ్య మధ్యలో విరామం తీసుకోగలగాలి, క్రమబద్ధకంగా నడవాలి, తగు పాదరక్షకాలు వేసుకోవాలి. 45 ఏళ్లు పైబడిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముసలి వయసు, ఆర్థరైటిస్ ఉన్నవారు అవసరమైతే చేతి కర్ర ఉపయోగించుకోవాలి. ఎండ తీవ్రత వల్ల నీరసం వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. తగినంత నీరు తీసుకుని, చిన్నగా అల్పాహారం తీసుకుని, మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ఈ గిరిప్రదక్షిణ పూర్తి చేసుకోమని మనం చేస్తున్నాను. భక్తి బలమైనది, కానీ శరీర ఆరోగ్య నియమాలు పాటిస్తూ పూర్తి చేయవలసిందిగా మనం చేస్తున్నాను.